Hello my dear beautiful people, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో మీ అందరికీ హాయ్. నా పేరు హరిణి. నా vlogs food, travel and shopping related ఉంటాయి. If you are interested please subscribe to my channel. ఏంటి ఈరోజు ఏదో బౌల్ పట్టుకొచ్చింది అనుకుంటున్నారా? దీంట్లో ఏమీ లేవండి, శనగలే ఉన్నాయి. మీ అందరికీ తెలుసు కదా, గుగ్గిలు చేసుకుంటాం ఆ శనగలు. వీటిని నేను సిక్స్టీన్ అవర్స్ నుంచి సోక్ చేసి పెట్టాను అనమాట. సో ఇప్పుడు మనం గుగ్గిలు చేసుకోబోతున్నాం. గుగ్గిళ్ళు కూడా చూపియాలా అనుకుంటున్నారు కదా? లేదండి, నేను చూపించేది నార్మల్ గుగ్గిళ్ళే. అది కూడా మన అమ్మ వాళ్ళు మన అమ్మమ్మ వాళ్ళు ఎలా చేశారో అదే ప్రాసెస్, ఏమీ మార్పు లేదు, కొంచెం కూడా ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఎక్కువ వేసేది లేదు, సేమ్ ప్రాసెస్. కాకపోతే నేను ఈ గుగ్గిళ్ళు Health benefits మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మీకు తెలియాలి ఎన్ని Health benefits ఉన్నాయో వీటిల్లో, అప్పుడు మనం ఖచ్చితంగా రోజు తీసుకుంటాం వీటిని. సో ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తూ Health benefits తెలుసుకోండి, సరేనా?
నా చిన్నప్పుడు మా అమ్మ ఎన్నిసార్లు శనగలతో గుగ్గిలు చేసి పెట్టినా కానీ నేనైతే అస్సలు తినేదాన్ని కాదండి, నాకు అసలు నచ్చేవి కాదు. కానీ ఇప్పుడు నేనే అవి రోజు చేసుకొని తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. కారణం శనగల్లో ఉండే Health benefits అండి. ఒకటి కాదు రెండు కాదండి, ఎన్ని Health benefits ఉన్నాయో అవన్నీ తెలిస్తే మనం కూడా రోజు తినాలి అనుకుంటాం. నేనైతే అలాగే చేస్తున్నా. ముందుగా శనగలు లో ఫ్యాట్ అండి. ఎవరైతే డైట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈజీగా శనగలు తినేయచ్చు. అండ్ ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండిద్ది, ప్రోటీన్ ఎక్కువగా ఉండిద్ది. ఎగ్జాంపుల్ ఎలా చెప్పుకోవాలంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ మనం శనగలు తీసుకుంటే దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫైబర్ ఉండిద్ది అనమాట. Fibre rich food. మనకి ఫోలిక్ యాసిడ్ కూడా దీంట్లో చాలా ఉండిద్దండి. ఫోలిక్ యాసిడ్ మనకి ఎంత ఎక్కువ ఉంటే అంతవరకు గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది. సో ఫోలిక్ యాసిడ్ ఫుల్గా ఉండిద్దండి. మనం ఈజీగా మనం అనుకుంటాం శనగలు అలాంటివి తింటే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంది, అసలు అవ్వనే అవ్వండి. నానబెట్టిన శనగలు తింటే గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు, అదొక మిత్ మాత్రమే. ప్రోటీన్ ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగకుండా కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. బ్లడ్లో మనకి గ్లూకోజ్ లెవెల్ ఎక్కువగా ఉంటే డయాబెటీస్ కదా, సో ఆ గ్లూకోజ్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది అనమాట. స్టేబుల్గా ఉండటానికి ఉంచడానికి ప్రయత్నిస్తుంది అనమాట ఇది. అండ్ ఇన్సులిన్ ప్రొడక్షన్కి అయితే సూపర్ ఫుడ్ అండి, బాగా ఇంప్రూవ్ అవుతుంది ఇన్సులిన్ ప్రొడక్షన్ మన బాడీలో. అండ్ రిచ్ ఫైబర్ కాబట్టి కాన్స్టిపేషన్ అయితే అసలు ఉండదు. ఈ రోజుల్లో మనందరికీ చాలా మందికి ప్రాబ్లమే ఉంటుంది కాన్స్టిపేషన్తో. సో మనకి కాన్స్టిపేషన్ అనేది అస్సలు ఉండదు. లివర్ని క్లీన్ చేయడానికి మనకు ఒక అమైనో యాసిడ్ కావాలండి, దాని పేరు మిథియోనిన్. ఆ మిథియోనిన్ అనేది శనగల్లో దొరికినంతగా ఏ ఫుడ్లో దొరకదు నాకు తెలిసినంతవరకు. సో శనగల్లో మిథియోనిన్ ఎక్కువ ఉండేది కాబట్టి మన లివర్ని ఎప్పటికప్పుడు బాగా క్లీన్ చేస్తుంది. అండ్ ఈ రోజుల్లో లేడీస్ ఎంతోగానో ఇబ్బంది పడుతున్న ఒక ప్రాబ్లం ఉందండి, అదే ఎనీమియా, రక్తహీనత. ఆ రక్తహీనతను తగ్గించుకోవాలి అనుకుంటే మన ఫుడ్లో శనగల్ని అప్పుడప్పుడైనా రెండు మూడు రోజులకు ఒకసారైనా ఖచ్చితంగా చేర్చుకోవాలండి. అప్పుడు మనకి రక్తహీనత ప్రాబ్లం అనేది పూర్తిగా తగ్గిపోతుంది.
ఈ పోషక విలువలన్నీ మనకి లభించాలంటే అండి మనం చేయాల్సింది ఒకటే పని, ఈ శనగల్ని డైరెక్ట్గా వండుకోకుండా ఒక పదహారు గంటలైనా నీళ్ళలో నానబెట్టుకొని నానిన వాటిని వండుకోవాలి. డైరెక్ట్గా వండుకుంటే మనకి ఇవేమీ లభించవండి.
సో అదండి శనగల Health benefits. అండ్ ఇంకొక విషయం, ఎప్పుడైనా మీరు లెమన్ ఏ వంటలో అయినా లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి అనుకుంటే లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత స్క్వీజ్ చేసుకోండి. ఇది ఎప్పుడు మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంతవరకు be safe, be happy, bye.